వర్షలగ్నం, జగల్లగ్నం అంటే ఏమిటి? ఇవి పంచాంగంలో కనిపిస్తూ ఉంటాయి. వీటిని ఎలా తయారు చేస్తారు? ఈ వర్షలగ్నం, జగల్లగ్నం ఈ రెండు కూడా పంచాంగంలో దేశ విదేశాలకు సంబంధించినటువంటి మన దేశంలో జరిగేటువంటి అంశాలు, విదేశాల్లో జరిగేటువంటి అంశాలు, రాజకీయపరమైన తర్వాత ప్రకృతిపరమైనటువంటి కల్లోలు అన్నింటినీ కూడా కొంత ముందు ఊహించి చెబుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ప్రిడిక్షన్స్ రాస్తూ ఉంటారు. అయితే ఇది మన దేశంలోనూ ఉంది, తర్వాత ఇతర దేశాల్లో కూడా ఉంది. ఆ ఇతర దేశాల్లో బాబా వంగా వంటి వాళ్ళు కొంత భవిష్యత్తు గురించి చెప్పి ఫ్యూచర్ ఐసా ఇది గ్రంథం పేరు, దాంట్లో రాశారని చెప్పి మనం వార్తల్లో చదువుతున్నాం. అలాగే జపాన్కి సంబంధించి, మన భారతదేశానికి సంబంధించి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు బ్రహ్మంగారి కాలజ్ఞానం, దాంట్లో కూడా ఆయన చాలా వరకు అంశాలు చెప్పారు. అయితే కొన్ని అస్పష్టంగా ఉంటాయి, కొన్ని మనకు అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. అప్పుడు ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పారు ఈ రకంగా జరిగింది, ఇప్పుడు జరుగుతోంది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ మనకు తెలిసినటువంటిదే. నిజానికి ఫ్యూచర్ సాధ్యమేనా తెలుసుకోవడం అనేటువంటిది? ఎందుకంటే ఇంకా అంతకుముందు జరిగినటువంటి సంఘటనలు పక్కన పెడితే గత యాభై సంవత్సరాల నుంచి సుమారుగా పంతొమ్మిది వందల డెబ్భై ఏళ్ళు దివిసీమ ఉప్పెన చాలామంది చచ్చిపోయారు. అలాగే ఎనభై నాలుగు, ఈ ఎనభై నాలుగులో భోపాల్ గ్యాస్ వాయు ప్రమాదం, తర్వాత రెండు వేల నాలుగులో సునామీ, ఇది చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో దరిదాపుగా లక్షల మంది దీనివల్ల ప్రభావితులయ్యారు. ఇది మన దేశానికి తగిలింది. ఇంకా ఇండోనేషియా, సుమిత్ర, జావా అట్లా ద్వీపాలన్నింటిలోనూ కూడా దాన్ని కేంద్రంగా చేసుకుని మొత్తం సునామీ మనకి తమిళనాడులో కూడా చాలా ప్రభావం చూపించింది. రెండు వేల పంతొమ్మిది కరోనా, దీని గురించి చెప్పక్కర్లేదు, ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది పోయారు. ఇది మనకు అనుకుందాం, మన భారతదేశంలోనే లక్షల మంది చనిపోయినటువంటిది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా జపాన్కి సంబంధించి ఈ జపాన్లో జూలై ఐదో తారీఖుని విధ్వంసం జరుగుతుందని, లక్షలాది మంది మరణిస్తారని, ఇవన్నీ నిజానికి ఈ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా ఇంతకు ముందు ఆ పంచాంగంలో ఈ వర్షలగ్న జగల్లగ్నాల్లో చెప్పినటువంటివి కాదు. ఆయా సంవత్సరాల్లో ఏం జరిగాయో ఆ సంవత్సరాలకు సంబంధించిన పంచాంగం తీసినట్టయితే జరిగేటటువంటి పెద్ద పెద్ద ఉపద్రవాలన్నీ కూడా పంచాంగంలో చెప్పబడలేదు. ఇవి చెప్పేటటువంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవి పంచాంగం ఆధారంగా చేసుకుని కాదు. ఇక్కడ రెండు అంశాలని కూడా పరిశీలించాలి. ఇప్పుడు ఉదాహరణకి జపాన్ మన జూలై ఐదో తారీఖున చాలా విధ్వంసం జరుగుతుందన్నారు.
దానికి సంబంధించినటువంటి ఫ్లైట్లు టికెట్లు కూడా రద్దు చేసుకున్నారు. టూరిజం మీద దాని ప్రభావం పడింది. ఈ రకంగా జపాన్ ఆర్థిక వ్యవస్థ కొంతవరకు దెబ్బతింది. అయితే ఆ అనుకున్న ప్రకారం రాలేదు. భూకంపాలు వచ్చాయి. అవి సుమారుగా అవి చెప్పడానికి మూడు నెలల ముందర నుంచి కూడా సుమారుగా తొమ్మిది వందల పైన భూకంపాలు వచ్చాయని చెప్పి చిన్న చిన్న భూకంపాలు, ఇది మనం న్యూస్లో చదివినటువంటిదే. ఇక్కడ ఈ విదేశీయులు చెప్పినటువంటి ఊహించినటువంటి బాబా వంగ కానీ జపాన్లో ఉండేటువంటి ఇంకో ఆవిడ కానీ ఆవిడ చెప్పినట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా విధ్వంసం, లక్షలాది మంది మరణించే విధ్వంసం మాత్రం జరగలేదు. జూలై ఐదు దాటి సుమారుగా ఇప్పుడు పది రోజులు పైన అయింది. వీటిలో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఇక్కడ రెండింటిని ప్రత్యేకించి రెండు విధాలుగా విడగొట్టాలి. మొదటిది ఏమిటంటే ఖగోళ శాస్త్ర రీత్యా, రెండవది జ్యోతిష శాస్త్ర రీత్యా. ఈ రెండు అంశాలను జాగ్రత్తగా పరిశీలించాలి. ఖగోళ శాస్త్రం ఆధారంగా చేసుకుని ఈ భూమి వీటికి ఇక్కడ ఈ ఖగోళ శాస్త్రంలో సూర్యుడు, చంద్రుడు ఇవి రెండే ప్రధానమైనటువంటివి. గ్రహాల మీద ప్రభావాన్ని చూపి ఈ భూమి మీద వాతావరణం మీద ప్రభావం చూపించేటటువంటి గ్రహాలు ఈ రెండే, సూర్యుడు, చంద్రుడు. మరి జ్యోతిష్ శాస్త్రంలో మిగిలినటువంటి గ్రహాలు కూడా దాంట్లో వస్తాయి. ఇప్పుడు ఈ వాయువుకి సంబంధించి, అల్పపీడనాలకు సంబంధించి, అగ్ని పర్వతాలకు సంబంధించి, భూమి అడుగును ఉండేటటువంటి పొరలకు సంబంధించి వీటి వల్ల భూకంపాలు, వరదలు, సునామీలు వస్తున్నాయని చెప్పి ఈ వాతావరణ శాస్త్రజ్ఞులు, ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతారు. జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఇక్కడ వాయువుకి సంబంధించి శని, బుధుడికి సంబంధించి భూమి, అలాగే గురుడికి కూడా భూమికి కారకత్వం, అగ్నికి సంబంధించి రవి, కుజులకు కారకత్వం, వాహనానికి సంబంధించినటువంటిది అంటే ఇక్కడ విమాన ప్రమాదాలు మొదలైనటువంటివి. మనకి గ్రహాలకి కారకత్వాలు ఉన్నాయి. వీటికి ఉండేటటువంటి చెడు ఆ పరిస్థితిని బట్టి, దుష్టస్థాన స్థితులను బట్టి, గమనాన్ని బట్టి ఇవి పంచాంగకర్తలు చెబుతూ ఉంటారు. ఇవి కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. అక్కడ ఖగోళ శాస్త్రంలో చెప్పినా కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఇక్కడ వీళ్ళు చెప్పినా కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. అసలు వీటన్నింటికి కారణం ఏమిటి, ఎందుకు వస్తుంది? ఇంతకుముందు జరిగినటువంటి ప్రధానమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల గురించి వాళ్ళు పంచాంగంలో అయితే చెప్పలేదు. కొంతమంది ఈ భవిష్య జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, బాబా వాంగా లాంటి వాళ్ళు చెబుతున్నారని చెప్పి ఆ జరిగిపోయిన తర్వాత వాళ్ళు చెప్పారు ఇవన్నీ. ఎందుకంటే జరగబోయేది తెలిస్తే మనం ముందే జాగ్రత్త పడతాం కదా, జరగకుండా. ఇప్పుడు ఉదాహరణకి జపాన్ భూకంపం ఉంది, అదే లేక వరదలు వచ్చి కొట్టుకుపోవడం ఉంది, సునామీ వస్తుందని, దీనికి జాగ్రత్త పడ్డాం, అది జరగలేదు. జాగ్రత్త పడని విషయం వచ్చేటప్పటికి మనం అవి జరుగుతున్నాయి, జరుగుతుంది. ఇవి ఈ రకంగా మనం దాని వాటి వల్ల ప్రభావితం అవుతున్నాం. కొన్ని లక్షల మంది మరణిస్తున్నారు. వీటన్నింటికీ కారణం ఏమిటి, అసలు ఎందుకు జరుగుతుంది? మన పంచాంగ రీత్యా ఈ వర్షలగ్నం, జగల్లగ్నం ఇవి రెండు ఏం చెబుతాయి?
ఈ పంచాంగాల్లో వర్షలగ్న జగల్లగ్నాలని ఎలా తయారు చేస్తారు? ఇంతకుముందు చెప్పినట్టుగా వర్షలగ్నం చంద్రుని ఆధారంగా చేసుకుని, జగలగ్నం సూర్యుని ఆధారంగా చేసుకుని తయారు చేస్తారు. ఇది ఏ రకంగాను మన రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి వర్షలగ్న జగలగ్నాల యొక్క ఆ స్థితి ఏ రకంగా ఉంటుందో విశ్లేషణ చేసి పరిశీలించి చూడాలి. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ పంచాంగాలకు సంబంధించి ఈ అంశాలను రాస్తూ ఉంటాడు, సంవత్సర ఫలితాలకు సంబంధించి. ఇది రెండు రకాలుగా ఉంటుంది. దీని విశ్లేషణ ఈ వీడియో ఉద్దేశం. ఈ రెండు రకాలుగా ఏమిటంటే, మొదటిది వర్షలగ్నం, రెండవది జగల్లగ్నం. వర్షలగ్నం చంద్రుని ఆధారంగా చేసుకుని ఏర్పడినటువంటి చక్రము, జగల్లగ్నము సూర్యుని ఆధారంగా చేసుకుని తయారైనటువంటి చక్రం. ఈ వర్షలగ్నాన్ని గురించి పరిశీలిద్దాం. ఈ వర్షలగ్నం చంద్రుని ఆధారంగా చేసుకుని ఏర్పడుతుంది. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి వరకు ఈ చంద్రుడు రేవతి నక్షత్రంలో, ఆ తర్వాత ఆ అశ్విని నక్షత్రంలోకి వచ్చాడు. అశ్విని నక్షత్రం మేషరాశి ప్రవేశమే లెక్క ఇక్కడ. ఇది వర్షలగ్నం. ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి చంద్రుడు అశ్విని నక్షత్రము మొదటి పాదము మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ సమయమునకు గ్రహముల యొక్క స్థితి ఇది. ఈ చంద్రుడు మేషరాశిలోకి వెళ్తాడు. రేవతి అంటే నాలుగో పాదం మీనరాశి ఈ రోజుకి. ఇంకా మిగిలినటువంటి గ్రహాలన్నీ మామూలుగానే ఉంటాయి. రాహువు, శుక్రుడు, బుధుడు, రవి సప్తమంలో ఉన్నారు. తర్వాత గురుడు, కుజుడు, కేతువు. ఇక్కడ లగ్నం ఏది? ఆ సమయంలో లగ్నాంతకాలాలు కూడా పంచాంగంలోనే ఉంటాయి. ఆరు గంటల నలభై మూడు నిమిషాలు కనుక కన్యా లగ్నం ఐదు గంటల నుంచి ఏడు గంటల ఆరు నిమిషాల దాకా కన్యా లగ్నం ఉంది కనుక కన్యా లగ్నం అయ్యింది. దీని లగ్నంగా చేసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ రకంగా పన్నెండు స్థానాలు గ్రహాలు, తొమ్మిది గ్రహాలు. ఇది వర్ష లగ్నం. చంద్రుని ఆధారంగా చేసుకుని మొత్తం యొక్క ఫలితం, సంవత్సర ఫలితాన్ని చెప్పేటటువంటిది. ఇది దేశ విధానాలకు సంబంధించినటువంటి సంబంధాలు కానీ, ఇతర అంశాలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ. తర్వాత ఇంకా జగల్లగ్నం, ఇది సూర్యుని ఆధారంగా చేసుకుని ఏర్పడుతుంది. ఇది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అశ్విని నక్షత్రంలోకి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ప్రవేశిస్తున్నాడు రవి అశ్విని. ఇది కూడా అంతే, మేషరాశి ప్రవేశమే లెక్క, చంద్రుడు కానీ సూర్యుడు కానీ. ఇది ఎప్పుడు? పదమూడవ తారీఖు, ఏప్రిల్ పదమూడవ తారీఖు. ఈ సమయానికి రవి బుధ రాహువులు గురుడు ఇక్కడ ఉన్నాడు, చంద్రుడు మారిపోతాడు. అలా ఇక్కడ దాకా వచ్చేసాడు, ఎందుకంటే పదమూడు రోజులు అయ్యింది. చంద్రుడు మారిపోతాడు. కొన్ని గ్రహాలు కుజుడు అలాగే కుజుడు స్థిరంగా ఉన్నాడు, కేతు స్థిరంగా ఉన్నాడు, శుక్రశనులు. ఇక్కడ శుక్రుడు శని, ఈ శుక్రుడు అలా వెనక్కి వచ్చాడు లగ్నాన్ని ఆధారంగా చేసుకుని. ఇక్కడ లగ్నాన్ని గుర్తుపట్టడం ఎలాగా? జగలగ్నం మీన లగ్నం తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా ఉంది. అశ్విని నక్షత్ర ప్రవేశము మేషరాశి ప్రవేశం అశ్విని మొదటి పాదంలోకి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకి కనుక ఇది మీన లగ్నం, జగల్లగ్నం.
ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని జగల్లగ్నం కానీ వర్షలగ్నం కానీ చక్రాలు ఇవి. ఇది clock wise, anti clock wise, అపసవ్య చక్రం సవ్య చక్రం రెండూ కూడా ఇవి. దీన్ని ఆధారంగా చేసుకుని పంచాంగకర్తలు సంవత్సర ఫలితాలు చెప్తూ ఉంటారు. ఈ పంచాంగాలు మళ్ళీ ఒకలా ఉండవు, ఒకళ్ళు ఒకలా చెప్తారు, ఇంకొకళ్ళు ఇంకోలా చెప్తారు. వీటిల్లో ఉండేటటువంటి లగ్నాల్లో కూడా తేడాలు ఉంటాయి, ఒక నిమిషాలు రెండు నిమిషాల్లో. చేత ఏ పంచాంగానికి సంబంధించిన నమ్మకం వాళ్ళది, వాళ్ళ ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేస్తూ ఉంటాం. అందుచేత ఈ వర్ష లగ్న జగల్లగ్నాలు రెండింటినీ ఆధారంగా చేసుకునే మన విశ్లేషణ సాగుతుంది. ఇంచుమించుగా యాభై సంవత్సరాల క్రితం నుంచి కూడా, అంటే ఇంచుమించుగా దివిసీమ ఉప్పెన లగాయతూ ఇప్పుడు ఇంతవరకు జరిగేటటువంటి ప్రకృతి వైపరీత్యాలన్నింటినీ పరిశీలిస్తే, అంటే ఇక్కడ ఆ దివిసీమ ఉప్పెన కానీ, భోపాల్ గ్యాస్ ప్రమాదం కానీ, తర్వాత సునామీ కానీ, కరోనా కానీ, ఆఖరికి మొన్న జరిగినటువంటి జూలై ఐదుకి సంబంధించినటువంటి జరుగుతుందని భావించినటువంటి ఈ సంఘటన కానీ, వీటి విషయాలన్నీ కూడా పంచాంగంలో జగల్లగ్నం వర్షలగ్నం దృష్ట్యా ఎక్కడా రాయబడలేదు. అంచేత పంచాంగాలను ఆధారంగా చేసుకుని ఈ వైపరీత్యాలను విశ్లేషించడం అనేటటువంటిది జరగదు, అది కుదరదు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఖగోళ శాస్త్రానికి సంబంధించి రవిచంద్రులకు సంబంధించినటువంటి అంశములు మాత్రమే. నిజానికి జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఈ చంద్రుని ఆధారంగా చేసుకున్న వర్షలగ్నం, రవిని ఆధారంగా చేసుకుని జగల్లగ్నం. ఖగోళ శాస్త్ర రీత్యా ఇక్కడ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఇది ఖగోళ శాస్త్ర రీత్యా చెప్పేటటువంటి కూడా చంద్రుణ్ణి తర్వాత సూర్యుడిని ఆధారంగా చేసుకునే జరుగుతాయని వాళ్ళు చెబుతున్నారు. భూమిలో కలిగేటువంటి భూమి మీద కలిగేటువంటి వైపరీత్యాలన్నింటికి ఇక్కడ రెండింటికి సంబంధించి ఒకళ్ళకొకళ్ళకి పొంతన కుదరదు. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెబుతారు, వీళ్ళు చెప్పేది వీళ్ళు చెబుతారు. ఎవరు చెప్పినటువంటిదైనా సరే అయిపోయిన తర్వాత ఇది జరిగిందని చెప్పడమే తప్ప సరి అయినటువంటి సమయంలో చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వీళ్ళు చెప్పినా జూలై ఐదో తారీఖు జపాన్ అది జరగలేదు. అందుకని అసలు భవిష్యత్తుని, ఆ జరగబోయేటటువంటి ఉపద్రవాలని తెలుసుకోవడం అనేటటువంటిది సాధ్యము కాదు. ఇటు ఖగోళ శాస్త్రవేత్తలు దాన్ని పూర్తిగా చెప్పలేకపోతున్నారు. భవిష్యత్తులోకి చూసినటువంటి ఇదే భవిష్యత్ జ్ఞానం. గొప్ప గొప్ప ఇంతకుముందు చెప్పినట్టుగా మహర్షులు మొదలైనటువంటి వాళ్ళకి కానీ ఇది సాధ్యం కాదు. వాళ్ళు చెప్పినటువంటివి కూడా ఇప్పుడు బాబా వంగ లాంటి వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేదు. అంచేత భవిష్యత్తు చ పూర్తిగా సమగ్రంగా విశ్లేషించి చెప్పగలిగేటటువంటి శక్తి ఇటు ఖగోళ శాస్త్రజ్ఞులకు కానీ, వాతావరణ శాస్త్రజ్ఞులకు కానీ, ఇటు జ్యోతిష్ శాస్త్రజ్ఞులకు కానీ లేదు. భవిష్యత్తు ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకమే. ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి.
అంత మాత్రం చేత ఇది ఈ విధంగానే అనుమానాస్పదంగా మిగిలిపోతుంది. అసలు దీన్ని జ్యోతిష శాస్త్రరీత్యా సాధ్యమేనా? సాధ్యమైతే సాధ్యమవుతుంది, సాధ్యం కాకపోతే కాదని వివరించి చెప్పడానికి వీలుండే అంశాలు ఎలా ఉంటాయి? దీని మంచి ఉదాహరణ ఈ రెండు వేల నాలుగులో జరిగినటువంటి సునామీ. ఈ రెండు వేల నాలుగు అంటే కొన్ని పంచాంగాల్లో కొన్ని మనకు లభ్యం కావు. ఇప్పుడు డెబ్భై ఏడు పంచాంగం కానీ అది దివస ముప్పైకి సంబంధించి, అలాగే ఎనభై నాలుగు ఈ భోపాల్ గ్యాస్ ప్రమాదం కానీ ఇవి అంత దూరం మనకు లభ్యం కావు. రెండు వేల నాలుగు సంబంధించినటువంటి దాన్ని తీసుకుందాం. రెండు వేల నాలుగులో సునామీలో దరిదాపుగా రెండు లక్షల పైన దీని ప్రభావితులయ్యారు. ఆ రెండు వేల నాలుగుకి సంబంధించినటువంటి వర్షలగ్నం, జగల్లగ్నం, ఆ తర్వాత ఆ సునామీ సంభవించేటటువంటి సమయానికి సంబంధించినటువంటి చక్రాలు, వీటిని ఆధారంగా చేసుకుని అసలు దానికి అవకాశం ఉందో లేదో జ్యోతిశాస్త్రం ఏం చెబుతుంది అనేటువంటి విషయం పరిశీలించి విశ్లేషణ చేయడం సాధ్యమవుతుంది. ఇది మరో వీడియోలో చూద్దాం.